నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వైఎస్ఆర్కు ఘన నివాళి, కొనసాగుతున్న కూల్చివేత, సింగరేణి జేఏసీ గేట్ మీటింగ్, ఉద్యోగులకు జీఎం లలిత్ పిలుపు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు నాజిముద్దీన్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పించారు. ఆయన అందించిన సేవలను కొనియాడారు. కాగా ఈరోజు తెలంగాణ ఎయిటింగ్ లైన్ కాలనీ తెలంగాణ చౌరస్తాలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుక కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు హాజరయ్యారు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మరి కేంద్రంలో దాదాపుగా ముప్పై రెండు ఎంపీ సీట్లు అందించిన ఘనత రాజశేఖర రెడ్డికి. ఈరోజు పేదవాడు డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ పీజీ కానీ చేసిందంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన ఘనత కూడా రాజశేఖర రెడ్డికే చెందుతుంది. మరి ముఖ్యంగా పేద ప్రజలకు ఎంత న్యాయం చేసినారంటే అనగాన వర్గాలు ఈరోజు ఇంత పెద్ద పెద్ద చదువు చదువుతారంటే అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. మరి ముఖ్యంగా వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇంకా ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కానీ తీసుకొచ్చిన ఘనత కూడా రాజశేఖర రెడ్డిదే. మరి ఆయన ఆశయాలు కొనసాగుతూ ఇక్కడ రాష్ట్రానికి అనేక అభివృద్ధి పనులు చేస్తుండే, దాదాపుగా తొమ్మిది వందల రూపాయల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్న దానిలో భాగంగా మరి పూర్తి స్థాయిలో అందరూ కూడా ఈ రామగుండం నియోజకవర్గం యువత యువతులు అందరూ కూడా మరి ఎమ్మెల్యే గారు సహకరించి అభివృద్ధి పథకంలో మీరు ముందుండాలని చెప్పి, ఏదైతే ప్రతిపక్షాలకు జవాబుదారం కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి మరి మరొ మరొక్కసారి ఈ యొక్క
డాక్టర్ వైఎస్ఆర్ గారు పేద ప్రజల నాయకుడు. ముప్పై ఒక్క ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నడూ ఓటమి ఎరగకుండా ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా చేసి ఈ రాష్ట్రాన్ని రెండు వేల నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలను, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ, పావలా వడ్డీ రుణాలు కానీ అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచిన గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ఆర్ గారు. మరి మరి రాజశేఖర రెడ్డి గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. రానున్న రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు చూపిన ఆశయాలను, వారు చేసిన పనులను ముందు దశలో తీసుకువెళ్తామని యూత్ కాంగ్రెస్ పక్షాన మేము కోరుకుంటున్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చడానికే నాలుగు లేబర్ కోడ్లను ప్రవేశపెట్టిందని, నియంత మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు రేపు దేశవ్యాప్త సమ్మెకు కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయని, సింగరేణిలో సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని A T C Singareni collieries workers union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య కార్మికులకు పిలుపునిచ్చారు. ఈరోజు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే టూ ఏ ఇంక్లైన్ మరియు ఏరియా వర్క్షాపుల్లో వేరువేరుగా జరిగిన గేటు మీటింగులో ఆయన జేఏసీ సంఘాల నాయకులు కచ్చకాయల సదానందం, తుమ్మల రాజారెడ్డి, మిరియాల రాజిరెడ్డి, కట్ట విశ్వనాథంతో కలిసి మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం బ్రిటిష్ ప్రభుత్వం నుంచి పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని ఆరోపించారు. ఈ సమావేశంలో నాయకులు మడ్డి ఎల్లగౌడ్, కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, Karampudi Venkanna, Donta Sayanna, B Sriramulu, C H Chandramohan, L Rajakishore, Raghupathi, Rajender, Mende Srinivas, Vaddepalli Shankar, Nune Komraiah, Parlapalli Ravi, D Lachanna, B Ramchander తదితరులు ఉన్నారు.
తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, శ్రామికులం కార్మికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం.
ఇన్ని సంఘాలు భారతదేశ వ్యాప్తంగా జేఏసీగా ఏర్పడి రేపు జూలై తొమ్మిదో తారీఖు నాడు సమ్మె చేయాలని నిర్ణయించినటువంటి విషయం చెప్పడానికే ఇక్కడికి వచ్చాం. అసలు మే ఇరవయో తారీఖు నాడు ఈ సమ్మె జరగాల్సి ఉండే. ఆనాడు మన దేశంలో యుద్ధం రావడం, మరి యుద్ధం జరుగుతున్న సందర్భంలో మన దేశ రక్షణే ముఖ్యం కాబట్టి మన కార్మిక సమస్యలు ఉన్నప్పటికీ మనం దాన్ని వాయిదా వేసుకొని మనం దేశ రక్షణకి మద్దతుగా నిలబడ్డాం. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు కార్మిక వర్గం ఇంత విచక్షణగా ఆలోచించి దేశ రక్షణ కొరకు ప్రాధాన్యత ఇచ్చి సమ్మెను వాయిదా వేసుకున్నారే, కనీసం నేను ఇంతమంది కార్మికుల సమస్యని నేను వాయిదా వేసుకోవాలనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆయన మాత్రం వాటిని అమలు చేస్తూనే రావడం అనేది జరుగుతూ ఉంది. అసలు ఈ బిల్లు పెట్టినప్పుడే మనం సమ్మె చేశాం, సింగరేణిలో చేశాం, దేశవ్యాప్తంగా సమ్మె చేశాం. కానీ సమ్మె చేసిన ఆనాడు ఆయనకి ఏంటంటే పార్లమెంట్లో బలం ఉంది కాబట్టి దాన్ని ఆ బిల్లు పాస్ చేసుకొని ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలను కూడా రద్దు చేసి నాలుగు కోడులుగా తీసుకురావడం అనేది జరిగింది. మరి ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏమన్నా ఈయన వచ్చినప్పుడు ఇచ్చినాయా? భారత కార్మిక వర్గం కొన్ని వంద సంవత్సరాలుగా బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచి పోరాడి అనేక మంది నాయకులు, కార్యకర్తలు, కార్మికులు త్యాగాలు చేసి ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకుంటే మరి ఎందుకు ఇవాళ ఈయన రద్దు చేస్తున్నాడు దీన్ని? ఈయనట వేరే అమెరికా దేశంలో పోయి అక్కడ ఒక మీటింగ్ పెడితే అక్కడ పారిశ్రామికవేత్తలు అందరూ అన్నారట, మీ దేశంలో పెట్టుబడి పెట్టాలంటే అక్కడ కార్మిక చట్టాలు ఉన్నాయి, అక్కడ సమ్మెలు అంటారు, బోనసులు అంటారు, హక్కులు అంటారు, కాబట్టి ఆ చట్టాలు రద్దు అయితేనే మేము అక్కడ పెట్టుబడి పెడతామన్నారట. అంటే పారిశ్రామికవేత్తలకి
మోడీ ప్రభుత్వం పది జాతీయ సంఘాలు, దేశంలో ఉన్నటువంటి పది జాతీయ సంఘాలు, మన సింగరేణిలో ఉన్నటువంటి ఐదిట్లో బిఎంఎస్ తప్ప నాలుగు సంఘాలు, అలాగే ఇతర జాతీయ సంఘాలు అన్ని పది కలిసి పదిహేడు డిమాండ్ల మీద నోటీస్ ఇవ్వడం జరిగింది. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ సంఘాలు, అసోసియేషన్లు, ఫెడరేషన్లు అన్ని కూడా కలిసి ఈరోజు సమ్మెకు పిలుపునిస్తున్నాయి. మన సంఘటితమైనటువంటి చైతన్యవంతమైన కార్మిక వర్గానికి రైతాంగం కూడా మద్దతు తెలుపుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి.
అసంఘటితంగా ఉన్నటువంటి వాళ్ళకి మనం మద్దతు తెలపాల్సింది పోయి వాళ్ళు మూడు నల్ల చట్టాలను ఏ విధంగా రద్దు చేసుకున్నారో మీరు కూడా పోరాడండి, మీకు మద్దతుగా ఉంటామని చెప్తున్నటువంటిది రైతు సంఘాలు మనకు మద్దతు తెలుపుతున్నటువంటి విషయాన్ని కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది.
పాకిస్తాన్ బాంబెత్తని ఇండియాకు మద్దతు ఉండాలని నరేంద్ర మోడీ ఇష్టం లేకపోయినా దేశాన్ని కాపాడుకోవడం కోసం మనం అందరం భాగస్వామ్యంగా సమ్మె విరమించుకొని నరేంద్ర మోడీకి అండగా నిలబడ్డాం, ప్రభుత్వానికి అండగా నిలబడ్డాం. కానీ అదే నరేంద్ర మోడీ ఇలా మన మీద బాంబు ఎత్తాడు. దానికన్నా ఇంకా ఆ పాకిస్తాన్ బాంబు ఎత్తే వంద మందో వెయ్యి మందో చచ్చిపోతురు కావచ్చు, కానీ ఇలా యాభై కోట్ల మంది చంపడానికి సాంబ బాంబు ఎత్తాడు. అందుకని మనం మరింత శక్తివంతంతో ప్రజలతో భాగస్వాములు చేసుకొని, రైతులను భాగస్వాములు చేసుకొని, మన కుటుంబ సభ్యులు భాగస్వాములు చేసుకొని ఎదిరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవాళ చాలా మందికి అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఇట్లాంటి సమ్మెలు చాలా వచ్చాము. ఈ సేమ్ డిమాండ్ మీద ఇప్పటికి ఐదారు సమ్మెలు చేసినాం మనం. నరేంద్ర మోడీ వచ్చిన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి కేవలం చట్టాల మీదనే ఇప్పుడు నాలుగైదు సమ్మెలు మూడు మూడు రోజులు చేసినాం. ఇది లాస్ట్కు అమలుకు వచ్చింది. ఇది ఒప్పందాలు అయినాయి, తీర్మానాలు అయిపోయినాయి, చట్టాలు అయిపోయినాయి. ఇప్పుడు అమలు కోసం వచ్చే లాస్ట్ సమయం అయిపోతున్నాం. కొరిపాలనతో బతుకున్నాం. ఈ కొరిపాలన కొట్టాలంటే మొత్తం దేశమంతా ఒకటి కావాల్సిన అవసరం వచ్చిందని గుర్తుపెట్టుకోండి.
కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు తీవ్రతరం చేద్దామని ఐఎఫ్టి జాతీయ కార్యదర్శి టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో టి శ్రీనివాస్తో పాటుగా ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షుడు జి రాములు మాట్లాడారు. రేపు జరిగే సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్లో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు I Krishna, Pogula Shekhar, Nimmakayala Yedukondalu, E Naresh, Matangi Rayamallu, B Ashok, I Rajesham, G Mallesham, Rajanarsu, Rayaposham తదితరులు ఉన్నారు.
అన్ని కార్మిక సంఘాలు బిఎంఎస్ మినహా రేపు అంటే జూలై తొమ్మిదిన దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మెకు బంద్కు పిలుపివ్వడం జరిగింది. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, అదేవిధంగా కార్పొరేట్ అనుకూల అనుకూలమైనటువంటి విధానాలు ఏవైతున్నాయో వాటికి నిరసనగా సమ్మె జరుగుతూ ఉంది. ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లు ఏవైతున్నాయో దేశంలో కార్మిక వర్గం నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను మార్చి పార్లమెంటులో కరోనా సమయంలో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. దీని యొక్క సారాంశం ఏమిటంటే ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి క్రమంలో కార్పొరేట్ సంస్థలన్నీ కూడా తమ ఆధీనంలోకి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కొంటున్నటువంటి సమయంలో వాళ్ళ పెట్టుబడులకు, అదేవిధంగా వాళ్ళ లాభాలకు గ్యారంటీ కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్లో మార్పు చేయటం వల్ల మార్పు చేయాలనేటువంటిది బీజేపీ ప్రభుత్వాన్ని కోరాయి. ఆ మేరకు సవరణలు జరిగాయి. తద్వారా వాళ్లకు కార్మిక వర్గానికి అయితే సమ్మె హక్కు ఉందో, సంఘ హక్కు ఉందో, అదేవిధంగా ఇతర సౌకర్యాల కోసం ఎనిమిది గంటల పనిదినం ఏదైతుందో వీటన్నిటిని కూడా మార్చి ఇవన్నీ కూడా లేకుండా వాళ్ళ ప్రయోజనాల కోసం, కార్పొరేట్ సంస్థల యొక్క ప్రయోజనాల కోసం ఈ బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేశభక్తి, జాతీయత, స్వదేశీ పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, సహజ వనరుల్ని అన్ని కూడా వాళ్ళకి అప్పచెప్పి కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలను కూడా మార్చడం ద్వారా కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే రేపు సమ్మె, నాలుగు లేబర్ కోడ్లను మీరు రద్దు చేయండి, వాపసు తీసుకోండి, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటీకరణ ఆపండి, ఇవాళ కని కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేటువంటిది, అదేవిధంగా పర్మనెంట్ అదే స్కీమ్ వర్కర్లని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలనేటువంటి ఒక ప్రధాన డిమాండ్ల మీద రేపు సమ్మె జరగబోతా ఉంది. అయితే
రేపు జరగబోయే తొమ్మిది నాడు సమ్మెను విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి మా అఖిలపక్ష కమిటీ తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ భారతదేశంలో గత నూట ముప్పై ఆరు అంటే సంవత్సరాల క్రితం నుంచి అనేక పోరాటాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకున్నటువంటి సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కొక్కటిగా నరేంద్ర మోడీ గత పదకొండున్నర సంవత్సరాల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా ఇలా సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేసే భాగంగా ఉంది కాబట్టి కార్మిక వర్గం గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్న మిత్రుల.
జూలై తొమ్మిది సమ్మెలు, జూలై తొమ్మిది సమ్మెలు.
రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో సింగరేణి పరిధిలో లేని డిమాండ్లతో కూడిన సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం పాల్గొనొద్దని R G one general manager Lalit Kumar విజ్ఞప్తి చేశారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో జీఎం లలిత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ జాతీయ సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సమ్మెలో ఏ ఒక్క డిమాండ్ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కానీ సింగరేణి పరిధిలోనికి రావని, కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి, కోల్ ఇండియా పరిధిలోకి డిమాండ్ల కోసం సింగరేణి కార్మికులు సమ్మెలో పాల్గొని సంస్థకు నష్టపరచవద్దని కోరారు. సింగరేణిలోని సమస్యలను చర్చల ద్వారానే పరిష్కారం చేసుకుంటూ రావడం జరుగుతుందని, ఇప్పటి వరకు చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం చేసుకుంటూ సమ్మెలేని సింగరేణి సంస్థగా ఉన్నామన్నారు. సింగరేణి సంస్థ లక్ష్యాలను సాధించే క్రమంలో కార్మిక వర్గం సమ్మె చేయడం మూలంగా సంస్థకు డెబ్బై ఆరు కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుందని, కార్మికులు పదమూడు కోట్ల రూపాయల జీతాలను నష్టపోతారని, అలాగే రెండు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోతుందని ఆయన వెల్లడించారు. సింగరేణికి సంబంధం లేని సమ్మెలో కార్మిక వర్గం పాల్గొనొద్దని, కార్మిక సంఘాలు కూడా ఆలోచన చేయాలని జీఎం లలిత్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
తొమ్మిది జూలై నాడు కొన్ని జాతీయ సంఘాలు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించి సింగరేణి యాజమాన్యం తరపు నుంచి విజ్ఞప్తి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మన సింగరేణి సంస్థకు కార్మికులకు సంబంధించిన ఏ సమస్యలున్నా కానీ చర్చల ద్వారా పరిష్కారం చేసుకొని జీరో స్ట్రైక్తోని ఎన్నో సంవత్సరాలు మనం నడుపుతూ వచ్చాము. ఆ రకంగా కార్మికుల సంక్షేమానికి సంబంధించిన ఏ అంశమైన చర్చల ద్వారా చేసుకున్న ఘనత సింగరేణి కార్మికులది, సింగరేణి యూనియన్ నాయకులది, సింగరేణి సంస్థ యాజమాన్యాన్ని. అట్లాంటి పరిస్థితులలో రేపిచ్చిన ఎనిమిది డిమాండ్లు అవుతున్నాయో అందులో ఒక నాలుగు డిమాండ్లు అవుతున్నాయో అవన్నీ కోల్ ఇండియాకి సంబంధించినవి, మన సింగరేణికి సంబంధించినవి కాదు. అట్లనే ఇంకొక నాలుగు డిమాండ్లు అవుతున్నాయో లేబర్ కోడ్స్ అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి, అది సింగరేణి యాజమాన్యం కానీ స్టేట్ గవర్నమెంట్ పరిధిలో లేనివి. ఈ రకంగా సింగరేణి పరిధిలో లేని అంశాలను వాటిని పట్టుకొని రేపు పిలుపునివ్వడము దురదృష్టకరం, కార్మికులకు అన్యాయం చేసినట్లయితుంది. అందువల్ల రేపు కార్మికులు కానీ యూనియన్ నాయకులు కానీ వారి యొక్క మనస్సాక్షిని ఆలోచించి, ఇది కాకుండా కార్మికులు ప్రతి మైన్ కూడా కొన్ని గనులకు నిర్దేశించిన లక్ష్యాలు, మైన్ టార్గెట్లు ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు వర్షాలు ఉండడం వల్ల కొంత వెనుకబడి ఉన్న కంపెనీ పరంగా కానీ ఆర్జీ వన్ ఏరియా పరంగా కూడా మనం కొన్ని మైన్లు వెనుకబడి ఉన్నాం. వీటన్నిటి కారణాల దృష్ట్యా చూసుకొని మన కంపెనీని కాపాడడం కోసము రేపు అందరూ విధులకు ఆధారు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది కాకుండా మనం ఒక రోజున కంపెనీ కనుక మనం స్ట్రైక్ చేసినట్టయితే సుమారుగా కంపెనీకి డెబ్బై ఆరు కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. కార్మికులేమో పదమూడు కోట్ల రూపాయలు వేతనాల పూర్వకంగా నష్టం పోతారు అన్యాయంగా, మనకు సంబంధించలేని కారణాలకు. ఇది కాకుండా ఒకరోజు రెండు లక్షల టన్నుల యొక్క మనము ఉత్పత్తి నష్టం వాటిల్లి మనం మనం ఈ సంవత్సరం సాధించిన లక్ష్యాలను సాధించుకోవడంలో దీని మీద ప్రభావం పడే అవకాశం ఉంది. అందువల్ల కార్మికులు, యూనియన్ నాయకులు మన యొక్క మనస్సాక్షిని ఉపయోగించుకొని మన కంపెనీకి సంబంధించలేని ఆ యొక్క అంశాలకు సంబంధించిన స్ట్రైకుకి దూరంగా ఉండి విధులకు హాజరై మన యొక్క మైన్ టార్గెట్లను సాధించి కంపెనీని కాపాడుకోవడంలో కృషి చేయాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను.
మున్సిపల్ రాసి కంప్లీట్ ఉంది సార్. పర్మిషన్ తీసుకొని కొనుక్కున్నది, నేనైతే ఏం చేసింది కాదు. ఒకవేళ వాళ్ళ
గోదావరిఖని ప్రధాన చౌరస్తా సమీపంలో రోడ్డు వెడల్పులో భాగంగా పోచమ్మ మైదాన్లోని ఓ దుకాణ భవన కూల్చివేత కొనసాగుతూ ఉంది. మెన్స్ వరల్డ్ షాపు ఉన్న భవనం వెనుక భాగం సింగరేణి స్థలంలో అక్రమంగా నిర్మించారనే కారణంతో సింగరేణి ఆర్జీవన్ అధికారులు నిన్న అకస్మాత్తుగా కూల్చివేయడం ప్రారంభించారు. ఈ రెండంతస్తుల భవనంలోని వెనుక భాగంలో ఇరవై ఐదు ఫీట్ల వరకు జరుగుతున్న కూల్చివేత ఈ రోజు కూడా కొనసాగుతుంది. కాగా కోర్టు స్టే ఉన్నప్పటికీ అన్యాయంగా ఈ కూల్చివేత చేస్తున్నారని భవన యజమానులు అంటూ ఉండగా, ఈ సర్వే నెంబర్లో నిర్మాణం చేసిన వెనుక భాగం కోర్టు స్టేలో లేనట్లుగా సింగరేణి అధికారులు అనధికారికంగా అంటూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ భవన కూల్చివేత ఘటన పారిశ్రామిక ప్రాంతంలో కలకలం అవుతుంది, చర్చానీయాంశమైంది.
వాళ్ళు వచ్చారు, గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు, అందరు ఉన్నారు. ఈ రోజు వరకు కూడా హైకోర్టులో స్టే ఉంది, డిస్ట్రిక్ట్ కోర్టులో స్టే ఉంది, సింగరేణి వాళ్ళ మీద కూడా స్టే ఉంది. ఏమన్నా అంటే మాకు సింగరేణి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, మున్సిపల్ ఆర్డర్ ఇచ్చారు, పోలీసు వాళ్ళు మరీ వచ్చి పోలీసు వాళ్ళు వాళ్ళకి అండగా ఉండి మా ఇల్లు కూలగొడుతుండ్రు. మేము కనీసం ఒక నోటీస్ ఇవ్వమంటే సిక్స్ నైన్టీ ఫోర్ అంటారు. సిక్స్ నైన్టీ ఫోర్ సర్వే క్లియర్గా ఉన్నది. ఇవ్వండి, మేము దండం పెడతాం మా బాబు. ఇప్పుడు కూడా చెప్తాను, ఆ నోటీసులు ఇవ్వండి. మా ఈ కోర్టు కోర్టు పెట్టి కొట్టుకొని కూలగొట్టుకుంటున్నారు మా ఇల్లు. అన్యాయంగా వచ్చి కూలగొడతారు, అన్న దండలతో కూలగొడుతున్నారు. మేము ప్రతి ఒక్కరికి దండం పెడుతున్నాం, ప్రతి ఒక్క పబ్లిక్ దండం పెడుతున్నాం. మేము మరీ సర్వే చేసుకో కోర్టు నుండి ఆర్డర్ తీసుకొని వచ్చి ఇల్లు కట్టుకున్నాం పర్మిషన్, మున్సిపల్ పర్మిషన్తో. కావాల్సుకొని సింగరేణి మున్సిపల్ మరి ఇంకా ఇంకా పొలిటికల్ వాళ్ళు కుమ్మక్కాయి పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఇంత అన్యాయాన్ని అక్రమంగా కూల్చేస్తారు. ఇంతమంది చూడంగా, పబ్లిక్ చూడంగా ఇంత అన్యాయం జరుగుతుంది. మరి కలెక్టర్ కూడా పట్టించుకోవట్లేదు, అరే సీఎం గారు కూడా పట్టించుకోలేరు. ఇలాంటి గవర్నమెంట్ మాకు మా మీద కావాల్సుకొని మా మీద శత్రువు తెచ్చి పెంచుకుంటుంది. మేము కష్టపడి పైసా పైసా పోగు చేసుకొని కట్టుకున్న భూములు ఇవి. మేము సింగరేణికి మాకు గొడవ ఉన్నది, మరి గవర్నమెంట్ వాళ్ళు కూలగొడతారు. ఇది దండం పెడతామండి, ప్లీజ్ అండి. హైకోర్టు హైకోర్టు నుండి కూడా ఆర్డర్స్ ఉన్నాయి. జిల్లా కోర్టులో కూడా జిల్లా కోర్టులో కూడా ఇంకా పెండింగ్ ఉంది, ట్రయల్లో ఉంది కేసు ఇది. ఇంకెంత ఆర్డర్స్ ఉన్నాయి, ఇవి కూడా పట్టించుకోలేరు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.